స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఆంగ్లేయ గుండెల్లో దడదడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అని బద్వేలు పెన్షన్ కార్యాలయంలో అధ్యక్షులు డాక్టర్ మీనాక్షి రెడ్డి అన్నారు. గురువారం అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో పోరాట ప్రతిమ పొందినటువంటి మహనీయులలో అల్లూరి సీతారామరాజు కూడా ఒకటని, ఆయన ఆంగ్లేయుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి మహనీయుడని, అటువంటి కార్యక్రమాలను జరుపుకోవడం మన కర్తవ్యమన్నారు. అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడని, ఆయన చేసిన పోరాటమే స్వాతంత్రానికి పునాదయిందన్నారు. ఈ కార్యక్రమంలో పెన్షన్ అసోసియేషన్ గౌరవ సలహాదారులు గడి పుల్లంరాజు, అసోసియేషన్ అధ్యక్షులు గంజికుంట పుల్లయ్య, కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, ఆర్గనైజింగ్ కార్యదర్శి ముళ్లపాటి పిచ్చయ్య, ఉపాధ్యాయులు ప్రసాద్, సుబ్బారాజు తదితరులు పాల్గొన్నారు.
కొంతవరకు చైతన్యపరిచి మన మనకు స్వాతంత్ర పోరాటానికి బ్రిటిష్ వాళ్ళ మీదుగా ఫస్ట్ టైము ఆంధ్ర నుండి తిరుగుబాటు చేసినటువంటి ఏకైక నాయకుడు. వాళ్ళకు చెప్పి, బ్రిటిష్ వాళ్ళకు చెప్పి కూడా పోలీస్ స్టేషన్ పలానా తారీఖున పలాని టయానికి నేను దాన్ని కొల్లగొడతానని చెప్పి టైం ప్రకారంగా కొల్లగొట్టి బ్రిటిష్ వాళ్లకు నిద్ర లేకుండా చేసినటువంటి వీ.
ఆయన మనసు మార్చుకున్నాడు. మరి ఆయన మన్యం వీరుడు, విప్లవ జ్యోతి. ఆయన ఎప్పుడూ గిరిజనులతోనే ఎక్కువగా ఉండేవాడు. గిరిజనుల్లో చింతపల్లి ఆ ఏరియాలో పోయినప్పుడు ఆంగ్లేయులు వారి శ్రమ దోపిడీని చేసుకోవడం అంటే కష్టానికి తగిన ఫలితం కూడా ఇచ్చేవారు కాదు. ఆర్థిక దోపిడీని చేసుకోవడం, అలాగే స్త్రీలను మానభంగం చేయడం, ఇవన్నీ చూసి ఆయన మనసు చలించిపోయింది. ఎలాగైనా సాయుధ పోరాటంతోనే విజయం సాధించాలనుకున్నాడు. అనేక మంది.